Kadambamala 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 Kadambamala.
భారతీయ సినీ సంగీత దర్శకులు, ప్లేబ్యాక్ సింగర్, రచయిత, కర్ణాటక సంగీత విద్వాంసులు, బహుళ వాయిద్యకారులు, ప్రఖ్యాత సంగీత వాయులీన విద్వాంసులు అయిన శ్రీ సుసర్ల దక్షిణామూర్తి జూనియర్ దక్షిణ భారత సినీ పరిశ్రమలోనూ, హిందీ సినిమా, శ్రీలంకన్ సినిమా మరియు హాలీవుడ్ రంగాలలో కూడా రచనలు చేసి ఉన్న విషయం మనకు గూగుల్ ద్వారా తెలియచున్నది. వీరు నవంబర్ 11, 1921లో కృష్ణా జిల్లాలోని పెదకళ్ళేపల్లి గ్రామంలో జన్మించారు. త్యాగరాజస్వామి వారి శిష్యవర్గానికి చెందిన సీనియర్ సుసర్ల దక్షిణామూర్తి గారి మనుమలు ఈ దక్షిణామూర్తి గారు. వీరు గాయకులు, గేయ రచయిత, కూర్పు, రికార్డ్ ప్రొడ్యూసర్, ముఖ్యంగా సంగీత దర్శకత్వం, వాద్య నిర్వహణ మొదలగు అన్ని ప్రక్రియలను 1946 నుండి 1984 వరకు నిర్వహించి సినీ జీవనయానం సాగించారు. వీరి లేబుల్స్ అయిన His Master's Voice, Columbia Records వీరి గుర్తింపును ఇనుమడింపచేశాయి. Modern theatres, All India Radio వీరి సహవృత్తులు.
సినీ సంగీత దర్శకత్వంలో వీరి యొక్క బాణి అజరామరం. ప్రపంచ ప్రఖ్యాత గాయని శ్రీమతి లతా మంగేష్కర్ గారిని తెలుగు సినిమాలో పాడించిన ఘనత వీరిది. సినిమాల్లో వీరి పాటలన్నీ అమృత గుళికలు. నారద నారది, సంసారం, యార్ పయాన్, వీరకంకణం, అన్నపూర్ణ, కృష్ణలీలలు, శ్రీలక్ష్మమ్మ కథ, సర్వాధికారి, సంతానం, ఇలవేల్పు మొదలగు సినిమాలకు సంగీత దర్శకత్వం వహించడమే కాకుండా కొన్ని సినిమాలకు ప్లేబ్యాక్ సింగర్గా కూడా ఎంతో ప్రఖ్యాతి పొందారు. వీరు సంగీత దర్శకత్వం వహించిన నర్తనశాల సినిమా జాతీయ ఫిల్మ్ఫేర్ అవార్డులో అత్యుత్తమమైన చిత్రంగా ద్వితీయ బహుమతిని అందుకుంది. 90 వసంతాలు నింపుకుని 2012వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన వీరు స్వర్గస్థులైనారు. అత్యుత్తమమైన వీరి బాణీలలో కొన్ని సినీ గీతాలను ఈ వీడియోలో మీకు వినిపిస్తున్నాం.
నరవరా నరవరా ఓ కురువరా, నరవరా ఓ కురువరా, విరుల నీకు సరిలేరని సరసులలో జాణవని విన్నారా కన్నారా, విన్నారా కన్నారా కనులారా, ఓ నరవరా ఓ కురువరా.
తేలి తేలి నా మనసు తెలియకనే నావవలె ఊగుచున్నది. తేలి తేలి నా మనసు తెలియకనే నావవలె ఊగుచున్నది.
అలలు లేచి ప్రేయసి హాయి అని పాట విని తాళం వేయునే. అలలు లేచి ప్రేయసి హాయి అని పాట విని తాళం వేయునే.
తేలి తేలి నా మనసు తెలియకనే నావవలె ఊగుచున్నది.
సాగిపోయే ఓ చందమామ ఆగుమా, ఒకసారి ఆగుమా, ఒకసారి ఆగుమా ఓ చందమామ, మనసార నా మాట ఆలించి పొమ్మా. ఒకసారి ఆగుమా ఓ చందమామ, మనసార నా మాట ఆలించి పొమ్మా. ఒకసారి ఆగుమా ఓ చందమామ.
పరమేశుని జడలోన చామంతివి, నిలిమేఘాల నానేటి పూబంతివి. పరమేశుని జడలోన చామంతివి, నిలిమేఘాల నానేటి పూబంతివి. నిన్ను సేవించదా నన్ను దయ చూడవా, ఓ వెన్నెల వన్నెల నా చందమామ.
చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ.
నీ పూజ చేసేను తల్లి, కాపాడు శుభకల్పవల్లి. నీ పూజ చేసేను తల్లి, కాపాడు శుభకల్పవల్లి. మొరలిడిన పాలించు కరుణామయీ, మొరలిడిన పాలించు కరుణామయి, నీ చరణాల సేవే శాంతి ప్రదాయి. నీ పూజ చేసేను తల్లి, కాపాడు శుభకల్పవల్లి. ఎవరెవరి నోములకెంతెంత ఫలమో, ఎవరెవరి నోములకెంతెంత ఫలమో, ఇలలోనే తులతూజి ఇచ్చేటి తల్లి. నిన్ను కొలచిన కొరకు నే కోరనేది, నిన్ను కొలచిన కొరకు నే కోరనేది, నెలకొని మా ఇంట నీ ఉన్న చాలు, నెలకొని మా ఇంట నీ ఉన్న చాలు. నీ పూజ చేసేను తల్లి, కాపాడు శుభకల్పవల్లి.
ఓ
ఓ
హాయ్ మురిపించకే మది పులకించునే చెలి చిరునవ్వులో సుధ చిలికించవే.
హాయ్ కను మూసిన నేను కను తెరచిన నీవు కనిపింతువే హాయి కలిగింతువే.
ఆ చిన్ననాటనే ప్రేమ చిగురించేనే, హోయ్ చిన్ననాటనే ప్రేమ చిగురించేనే, ఓ వికసించెనే. హాయ్ చెలి నీకు బిడియాలు ఇప్పుడెందుకే, హోయ్ చెలి నీకు బిడియాలు ఇప్పుడెందుకే, మనసేమిటో తెలిసిందిలే.
చిన్ననాటి ఆశలు ఈనాటికైనా నెరవేరలే.
తళతళ మిలమిల, తళతళ మిలమిల పగటి పూట వెన్నెల, ఎందువలన ఓలలన ఎందువలన, ఎందువలన ఓలలన ఎందువలన, తళతళ మిలమిల ఓ తళతళ మిలమిల పగటి పూట వెన్నెల, ఎందువలన ఓలలన ఎందువలన, ఎందువలన ఓలలన ఎందువలన.
సంసారం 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 ప్రేమ సుధాపూరం నవజీవన సారం. సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం. సంసారం సంసారం ఇల్లాలు నర్ప సేవ యజమాని ఇల్లు బ్రోవా. ఇల్లాలు నర్ప సేవ యజమాని ఇల్లు బ్రోవా. కళకళలాడే పసిపాపలు చెలువారే. సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం. సంసారం సంసారం.
పూలోయమ్మ పూలు పూలను కొనరండి, ఓ అమ్మల్లారా మాలను కొనరండి. పూలను కొనరండి, ఓ అమ్మల్లారా మాలలు కొనరండి. ఓ అమ్మల్లారా పెళ్లి కుమార్తెకు పేరంటాళ్లకు, పెళ్లి కుమార్తెకు పేరంటాళ్లకు విందులు కూర్చే విరిచే మంతి, శ్రీమంతాలకు సింగారాలకు వరాలనిచ్చే పూల సరాలు, మీ విరాళ తీర్చే మల్లె సరాలు, పూలను కొనరండి ఓ అమ్మల్లారా మాలను కొనరండి.
జాలి తలిచి కన్నీరు తుడిచే దాతలే కనరారే. జాలి తలిచి కన్నీరు తుడిచే దాతలే కనరారే. చితికి పోయిన జీవితమంతా చింతలో చితి ఆయే, నీడ చూపే నెలవు మనకు నిదురయేరా తమ్ముడా, నిదురపోరా తమ్ముడా, నిదురపోరా తమ్ముడా. నిదురలోనా గతమునంతా నిముషమైనా మరచిపోరా, నిదురలోనా గతమునంతా నిముషమైనా మరచిపోరా. కరుణలేని ఈ జగాన కలత నిదురే మేలురా, నిదురపోరా తమ్ముడా.
అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి నన్నేలినావే దేవి శ్రీదేవి.
అని క్లాసికల్ బాణి వినిపించిన, చల్లని వెన్నెలలో చల్లని వెన్నెలలో చల్లని వెన్నెలలో చక్కని కన్నె సమీపంలో అందమే నాలో లీనమాయనే ఆనందమేనా గానమాయనే అని ఘంటసాల మాస్టార్తో హాయైన గీతం వినిపించిన, రారాయిక ఓ రసిక రారాయిక ఓ రసిక మారామేల మరేలా బిగువులు చాలును చాలునిక అని ఉపనాయకతో కూడా మంచి పాట మంచి ట్యూన్ వినిపించిన అది సుసర్ల మాస్టర్కే చెల్లింది.